22 సంవత్సరాల వయసున్న ఒక కుర్రవాడు పెళ్ళయ్యి భర్త ఇద్దరు పిల్లలు ఉన్న 35 సంవత్సరాల వయసున్న ఒక స్త్రీతో ప్రేమలో పడ్డాడు. కొంతకాలం బాగానే గడిచింది. అయితే ఒకరోజు ఆమె ఈ కుర్రవాడిని వదిలించుకుని వేరేవాడితో తిరగడం మొదలుపెట్టింది. అది తెలుసుకున్న ఆ యువకుడు కోపంతో రగిలిపోయాడు. ఆమె నన్నే మోసం చేస్తుందా అని ఆమెను చంపి జైలుకెళ్ళాడు. ఆ పిచ్చి వెధవికి అర్థం కాని విషయం ఏమిటి అంటే, దాదాపు 15 సంవత్సరాల పాటు తన భర్తతో కాపురం చేసి ఇద్దరు పిల్లలకు తల్లైన ఆమె తన భర్తనే మోసం చేసింది. అటు తన భర్తని ప్రతిరోజు శారీరకంగా కలుస్తూ ఇటు వీడికి అప్పుడప్పుడు తన శరీరాన్ని పంచుతున్న ఆ స్త్రీ ఇన్ని రోజులు చెడ్డది లేక భర్తనే మోసం చేసిన మోసగత్తే అని అనిపించలేదు. కానీ వేరేవాడితో ఉండేసరికి నన్నే మోసం చేసింది అనుకుని తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ప్రేమను ప్రేమగా ప్రేమిస్తే ఒక జంటకు నిండు నూరేళ్ల మంచి జీవితం అవుతుంది. అదే కామాన్ని కూడా ప్రేమ అనుకుని ప్రేమించి పడక గదిలో సుఖాన్ని పొందాలి అనుకుంటే చివరికి ఒకరు సమాధిలో నిద్రించాలి, ఇంకొకరు జైలులో.